మరో స్కామ్ ఒకటి తెలంగాణ అండ్ ఏపీలో స్టార్ట్ అయింది. ఆ స్కామ్ ఏందో ఇప్పుడు మీకు రివీల్ చేస్తాను. అండ్ ఈ స్కామ్ అసలు ఎలా స్టార్ట్ చేశారు, ఈ స్కామ్ ఎందుకు స్టార్ట్ చేశారు అనేది టోటల్ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఆ, ఇలాంటి మరిన్ని ఎక్స్ మంచి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టి పెట్టగానే మీ దగ్గరికి రీచ్ అవుతుంది. సో గాయస్, ఏంటంటే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ ఇప్పటికీ ఇంకా మారలేదు. ఎందుకు మారలేదు? లాస్ట్ ప్రీవియస్ బెట్టింగ్ యాప్స్ మీద చాలా ఫ్యామిలీస్, చాలామంది ప్రాణాలు గో చాలామంది చనిపోయారు, చాలామంది రోడ్డు పాలన పడ్డారు. సో ఈ బెట్టింగ్ స్కామ్స్ని బయటపడి చాలామంది మంచి మంచి యూట్యూబర్స్ లైక్ అన్వేషణ బ్రూ కానీ అండ్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ రామ the Ramaboy కానీ, సో ఇలాంటి మన్ ఇలాంటి చాలామంది స్కామ్ని బయట పెట్టడం, బెట్టింగ్ స్కామ్ని, బెట్టింగ్ యాప్స్ని బయట పెట్టడం వల్ల చాలా వరకు బెట్టింగ్స్ అన్నీ ఇప్పుడు బంద్ అయిపోయినాయి. సో మరో స్కామ్ ఎలా స్టార్ట్ అయిందంటే give away. So give away conduct చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. సో ఎలా కండక్ట్ చేస్తున్నారు, ఎందుకు కండక్ట్ చేస్తున్నారు అంటే మనీ, డబ్బు, ఫ్రీ మనీ సంపాదించుకోవడం అదొక టెక్నిక్. సో లైక్ నేను చూసిన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లో విజ్జు గౌడ్ వచ్చేసి ఫస్ట్ నా నేను ముగ్గురిని చూశాను. ఫస్ట్ విజ్జు గౌడ్, విజ్జు గౌడ్కి వచ్చేసి ఇంతకుముందు టూ హండ్రెడ్ కే ఫాలోవర్స్ ఏమి ఉండే. Mahindra Thar free give away follow చేస్తే చాలు, నేను మహేంద్ర కారు మీ లక్కీ డ్రా కూపన్లో పెట్టి నేను రివీల్ చేసి మీ పేరు మీద వస్తే మీకు మహేంద్ర థార్ ఇస్తా అని ఇతను స్టార్ట్ చేసిండు. సో స్టార్ట్ చేసిన తర్వాత ఎంతమంది ఫాలోవర్స్ గెయిన్ అయ్యారో చూడండి. Five lakh sixty five K followers పెరిగారు. సో ఎందుకు ఎందుకు ఇట్లా ఫాలోవర్స్ని గెయిన్ చేసుకుంటున్నాడంటే, ఇప్పుడు టాప్ అండ్ వెహికల్ కాకుండా నార్మల్ మహేంద్ర థార్ కొనుక్కుంటే జస్ట్ స్టార్టింగ్ రోడ్ ప్రైస్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి నడుస్తుంది, స్టార్ట్ అవుతుంది. సో ఇతను ఒక పదిహేను లక్షలు ఇన్వెస్ట్ చేస్తే, సంపాదించిన దాంట్లో ఒక పదిహేను లక్షలు ఇన్వెస్ట్ చేస్తే ఒక one million one point five million followers gain అయిన తర్వాత ప్రమోషన్ చేస్తే ఆడియన్స్కి రీచింగ్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ పబ్లిష్ అవుతుంది. ఫాలోవర్స్ పెరిగిన తర్వాత ఒక్క ప్రమోషన్స్కి ల్యాక్స్లలో పే చేస్తారు అమౌంట్, ల్యాక్స్లలో పే చేసుకు చేస్తారు కాబట్టి అతను డిమాండ్ కూడా అంతే ఉంటుంది, ల్యాక్స్లలో తీసుకుంటాడు. ఒక్క ప్రమోషన్స్కి ఎంత అమౌంట్ వస్తుంది కూడా మీరు క్యాలిక్యులేషన్ చేసుకోండి. సో అలా ఇతను స్టార్ట్ చేశాడు. ఎవడిస్తాడబ్బా ఫ్రీగా మనీ, నీకు ఫాలో అయితే ఫ్రీగా మహేంద్ర తాడు ఇచ్చేస్తాడా? ఎవడిస్తాడు? కష్టపడి సంపాదించింది మనది అవుతుంది, ఫ్రీగా వచ్చింది మనది కాదు, ఎవడో భిక్ష పెట్టింది అవుతుంది. సో ఈ ఇతను ఒక్కరు ఒకరైతే ఇంకోరు వచ్చేసి చూపిస్తాను చూడండి, క్రేజీ బాయ్ నరేందర్ చూడండి.
తీసుకోండి, ఇవన్నీ మీ కూపన్సే. సో ఇప్పుడు ఇవన్నీ మీకు చాలా కూపన్స్ అమ్మ ఇది చాలా మంది అనుకుంటారు.
ఇప్పుడు చూశారు కదా, సో ఇతనికి టూ హండ్రెడ్ స్కాన్ చేసి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి అని ఇతను ఇన్ని కూపన్లు ఇంత కూపన్లు పెట్టేసుకొని చూసి చెప్తున్నాడు కదా. సో అతనికి వచ్చేసి one thirty six K followers ఉన్నారు. So at least one thirty six K followers కాకపోయినా సగం మంది అయినా, అంటే ఒక సిక్స్టీ కే మెంబర్స్ అయినా ఆ కూపన్స్ కోసం రెండు వందలు టూ హండ్రెడ్ పే చేసి కూపన్ తీసుకుంటే at least two two hundred into sixty thousand divided by sorry is equal to ఎంత వస్తుందో కింద కామెంట్ చేయండి. అంటే అతను ఎంత అమౌంట్ సంపాదించుకుంటున్నా అంటే అతను బిఎండబ్ల్యూ కారు తీసుకొని త్రీ టు ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా. సో దాని వాల్యూ ఫిఫ్టీ పర్సెంటేజ్ పడిపోయింది అనుకోండి, అంటే అతను సగం అమౌంట్కి అమ్మేసిన తర్వాత ఎంత అయితే ప్రాఫిట్ వస్తుందో చూడండి. సో ఇది గివ్ అవే కండక్ట్ చేసుకుని సంపాదించుకునే విధానం. ఈ గివ్ అవే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ గివ్ అవే కండక్ట్ అయిపోయిన తర్వాత రివీల్ ఇచ్చిన ఫ్రీ బిఎండబ్ల్యూ కార్ ఇచ్చిన తర్వాత దానికంటే తోపు కారు కొంటాడు చూడండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఒకవేళ ఇది సక్సెస్ కాకపోతే మాత్రం కొనలేడు, ఇది సక్సెస్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ దానికంటే తోపు కార్ని కొంటాడు. సో అతను కాకుండా ఇంకో పర్సన్ కూడా ఉన్నాడు చూడండి. సో వీళ్ళు లవర్సా ఎవరా మనకు తెలియదు, చూడండి.
మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కోసం, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కోసం మేమైతే లక్కీ డ్రా పెడుతున్నాం. అది కూడా ఏంటి అనుకుంటున్నా, కేటీఎం బైక్, మాకు చాలా ఇష్టమైన బైక్.
గాయస్ మన.
వాడెప్పుడో కొన్నాడు ఇష్టంగా, ఎప్పుడో three years back four years back కొని ఉంటాడు. అదంతా దుల్లా అయిపోయింది, దాని వాల్యూ ఫిఫ్టీ పర్సెంటేజ్కి థర్టీ పర్సెంటేజ్కి పడిపోయింది. అప్పుడు దాని వాల్యూ ఎంత, టూ ల్యాక్స్ అనుకోండి, ఒక నలభై లక్ష నలభై వేలు పోతే పోయిందిలే అనుకుంటాడు. కానీ వన్ ఫార్టీ నైన్ అంటే అతనికి just one forty nine scan చేయాలంట మనం. బట్ అతనికి ఫాలోవర్స్ చూడండి, ఇతనికి కూడా వన్ థర్టీ సిక్స్ కే ఉన్నారు. దీంట్లో హాఫ్ మంది హాఫ్ మెంబర్స్ అయినా చూసుకోండి, ఒక sixty thousand into one forty nine is equal to calculation ఎంత వస్తుందో కింద కామెంట్ చేయండి. ఇంత ఇంత అమౌంట్ సంపాదించుకుంటున్నారు, బట్ మీరు ఇప్పటికీ మేలుకోకపోతే మీ అంత దరిద్రులే లేరు జనాలలో. చాలామంది రోడ్లను పాలు పడ్డారబ్బా, ఎందుకు పడ్డారు? బెట్టింగ్స్ యాప్ స్కాన్ అయిపో బెట్టింగ్స్ యాప్ అన్ని బ్యాన్ అయిపోయిన తర్వాత ఈ టైప్ ఆఫ్లో ముందుకు వస్తున్నారు జనాలని మోసం చేసి జనాల దగ్గర నుంచి డబ్బు తీసుకోవడం కోసం ఫ్రీగా సంపాదించుకోవడం. ఇప్పుడు వీడు గివ్ అవే ఇచ్చిన తర్వాత next immediately one month twenty days gap gap ఇచ్చి దీనికంటే తోపు వెహికల్ తీసుకుంటాడు, నేను గ్యారంటీ ఇస్తున్నాను. సో ఇలా అందరూ స్కామ్ చేసి స్టార్ట్ చేస్తున్నారు. The biggest scam in Telangana. ఇప్పటికీ జనాలు చాలామంది మేలుకోవట్లేదు, ఇప్పటికైనా మేలుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని లేటెస్ట్ న్యూస్ మీ ముందుకు ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అన్ని జస్ట్ పది నిమిషాలు మీ ముందుకు పెట్టేస్తాను. పెట్టి పెట్టంగానే మీకు రీచ్ అవ్వాలంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అండ్ కొంచెం బూస్టప్ కోసం మన ఛానల్ని మన ఛానల్ని లైక్ ఇచ్చుకోండి. So at least target one K like target చేస్తున్నాను, వస్తాయని ఆశపడుతున్నాను. సో త్వరలోనే పాడ్కాస్ట్ వీడియో తోటి మీ ముందుకు వస్తున్నాను. So stay guys, stay tune and thanks for watching our video. Thank you so much.